నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్చవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగి రాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం, మారదు కాలం. పాలరాతి గుహలు ప్రాతరాతి గృహాలైనా, అడవి నీతి మారిందా ఎన్ని యుగాలైనా. వేట అదే వేటు అదే నాటికదే అంతా, నట్టడవులు నడివీధికి నడిచొస్తే వింత. బలవంతులే బ్రతకాలనే సూక్తి మరవకుండా, శతాబ్దాలు చదవలేద ఈ అరణ్యకాండ. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్చవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం.